బిగ్ బాస్ చూస్తున్న బిగ్ బాస్ సీజన్ ఇంకా ఈ వారంలోనే ఇంకా ఈ బిగ్ బాస్ 9 సీజన్, ఈ బిగ్ బాస్ 9వ సీజన్ ఈ వారంలోనే క్లోజ్.
అన్నా, బిగ్ బాస్ చూస్తున్నా అన్న?
కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆర్మీ కళ్యాణానికి ఓటేయాలి, అది మన బాధ్యత. జై జవాన్ జై కిసాన్.
ఆర్మీ కళ్యాణ్ కేసినా తనుజ కేసినా ఒకటే అంటుంది కదా.
కాదు కాదు, అబద్ధం అబద్ధం. తనూజకు నువ్వు ఓటేస్తే ఆర్మీ కళ్యాణ్ కప్పిస్తుందా? ఎవదు. ఆర్మీ కళ్యాణ్కి ఓటేస్తే అతను ఆ కప్పు తీసుకుపోయి ఆంకి ఇస్తాడా? ఎవడు. ఎవరైతే ఓటేస్తారో, ఎవరైతే గెలుస్తారో వాళ్ళే కప్పు తీసుకుంటారో, డబ్బులు తీసుకుంటారు. ఇప్పుడు అందరు జనాలది ఒకటే బాధ ఏంది, ఆర్మీ కళ్యాణ్ 50 లక్షల డబ్బు తీసుకుంటాడు, పారిపోతాడు, ఎవడు కదని. కానీ ఆర్మీ కళ్యాణ్ అన్న దేశానికి ఆర్మీలో పని చేస్తాడు కాబట్టి లాభం అయితే ఉందన్నమాట. దేనికి? దేశానికి. మిగతా వాళ్ళు ఎవరైనా సరే బిగ్ బాస్ లో ఎవరికి ఓటేసినా ఎవరు గెలిచినా దేశానికి ఏం లేదు. వాళ్ళకి వాళ్ళ పెళ్ళాం బిడ్డలకి వాళ్ళ ఫ్యామిలీలకే తప్ప దేశానికి వచ్చింది రూపాయి కూడా లేదనమాట. కాబట్టి ఆర్మీ కళ్యాణానికి ఖచ్చితంగా అందరూ ఓటు వేయాల్సిందే. వేసారంటే ఏమవుతుంది దేశానికి అనమాట. అతను మళ్ళీ పోతాడు, ఆర్మీలో చేరతాడు, మోటివేషన్ అనమాట. అంటే మిగతా యాక్టర్లు కూడా ఏంటంటే డబ్బులు గెలుస్తారులే అటను కాదు.
అంటే ఏదైనా ఇప్పుడు బిగ్ బాస్ లో చూస్తే ఆల్రెడీ టాప్ ఏదైనా గేమ్ పడిపోతున్న బిగ్ బాస్ అయినా ఒక పక్క ఇమానుయేల్ గాని ఒక పక్క సంజన గాని వీళ్ళంతా చేశాడు కదా, ఏం చేశాడు ఆయన అసలు?
అవును, అదే సంచన,
కళ్యాణ్ కోటేయాలి మామూలుగా అంటే
అదే అదే ఆడుతున్నాడు కదా ఆట, ఇంకేం ఆడాలా?
ఏం ఆడతాడు? ఓన్లీ అమ్మాయిలతో ఆట ఆడుతాడా?
మొన్నటికి మొన్న ఏమంటది, బేలుదేరి పని, కూలి పని, మాలి పని ఆటది, కట్టాలి గోడ. ఆ డెమోన్ పవన్కి ఏంటంటే పిక్కలు పట్టుకుపోయినాయి అక్కడ పిక్కలు. ఇతను చక్క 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 పోయి వేసి బూట్ చేసి క్లియర్ చేసాడు. కాబట్టి ఇవన్నీ అనమాట, ఇవన్నీ బాధలే. ఇప్పుడు ఇదే ఆట వాళ్ళని పోయి ఆడ మనం ఆడలేరు. వాళ్ళు కింద పడితే పైకి లేవలేరు, లేస్తే నిలబడలేరు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఓటింగ్ చేస్తే కదా, వాళ్ళకైనా ఓటేసినా కూడా వాళ్ళు డబ్బు తీసుకుంటారు పోతారు. దేశానికి ప్రయోజనం ఉంది ఏమీ లే. వాళ్ళకి వాళ్ళ పెళ్ళం బిడ్డలకి వాళ్ళ ఫ్యామిలీలు తప్ప ఏమి లే. ఇతనాన్ని చేస్తే కదా దేశ సేవ అంతే, అతనికి ఒక మోటివేషన్ వచ్చినట్టు.
ఇప్పుడు టాప్ 1 లో ఎవరు ఉండాలి, టాప్ 2 లో ఎవరు ఉండాలి, టాప్
టాప్ 1లో ఉండేది ఆర్మీ కళ్యాణ్ అనే చూసుకో నువ్వు ఎక్కడైనా తనూజే కావాలా.
2 లో ఎవరు ఉంటారు మరి?
టాప్ 3లో మన ఇమ్మానుయేల్ అన్న. కానీ మన ఇమ్మానుయేల్ అన్న గెలవాలని ఉంది నాకు, కానీ అన్న కాస్త పెద్దోడు కదా, ఓటింగ్ కాస్త తక్కువైంది. ఇమ్మానుయేల్ అన్న కూడా గెలవాలి బాగా ఆడి. కాబట్టి లాస్ట్ వారం ఇది, లాస్ట్ వీక్ ఇది.
సంజన
ఇదో ఈ పాప ఇదో పక్కన ఉంది, ఇదో తనూజ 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 కోస్తే ఆ కర్ణాటక వాళ్ళకి బెంగళూరు వాళ్ళకి ఛాన్సులు ఇచ్చేసి ఏ అన్యాయం ఇది. అదే ఇప్పుడు ఆ బెంగళూరు పో, ఆ తమిళనాడు పో, మహారాష్ట్ర పో, తెలుగు వాళ్ళు బిగ్ బాస్ ఏ బిగ్ బాస్కి పోయినా తెలుగు వాళ్ళు అయితే లేరు అక్కడ. ఎక్కడికైనా పో, ఏ భాషకైనా పో, తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారా? బిగ్ బాస్లో ఉన్నారా చూడు. కానీ ఎక్కడ తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు, హిందీ వాళ్ళు, భోజ్పూరి, China, Japan, America, ఏ
Bigg Boss
Okay bro, ఇప్పుడు బ్రదర్
అమ్మ ఎవరెవరు వచ్చి బిగ్ బాస్ ని గబ్బు చేసిపోయారు.
అన్న
టాప్ 5 లో ఉన్న వాళ్ళందరూ వర్త్ఫుల్ అంటావా మరి? ఇప్పుడున్న ఐదుగురు టాప్ 5 లో ఉన్న
కరెక్ట్ కరెక్ట్, కాస్త టైట్ గానే ఉంది.
మరి ఇమానియల్ అన్న ఫోర్త్ ఎందుకున్నాడు అన్న? థర్డ్ ఉండాలి కదా
ఇమ్మానుయేల్ అన్న అదే సెకండ్ రావాలా ఊరు ప్రకారం. అసలు తనూజ ఏవాడింది, తనూజ ప్లేస్ ఇమ్మానుయేల్ అన్న ఉంటేనే బెస్ట్. ఒకవేళ ఫైనల్ కప్ ఇమ్మానుయేల్ అన్న గెలిచినా కూడా హ్యాపీ అందరికి, ఎందుకంటే కష్టపడ్డాడు, పోయాడు ఒక స్టెప్ ఎక్కి. చూడండి బట్టతలైనా కూడా సిగ్గుపడలే, ఎక్కడ ఏదో ఒకటి చెయ్యాలా
అంటే ఒక దిక్కు జవాన్ అంటున్నావు, ఇప్పుడు ఇమానియల్ అంటున్నావు, మరి ఇద్దరికి
అంటే కష్టపడి ఆడితే ఆయన ఒక గెలవాలి అంతే. కష్టపడి ఆడితే జై జవాను జై కిసానే కాదు, ఇమ్మానుయేల్ అన్న సంజన అయినా తనూజ అయినా భరణి అయినా ఎవరైనా సరే బాగా
ఇమానియల్ కూడా రైతే కదా మరి.
అదే విధంగా రైతు బిడ్డ రైతు బిడ్డ అని పల్లవి ప్రశాంత్ గెలిపించారు.
ఆడితే అది రాంగ్. అది అదే
ఇప్పుడు ఈయన కూడా చేస్తే అదే తప్పు చేసినట్టు.
సరే రైతు బిడ్డ రైతు బిడ్డ అన్నావు, అతను గెలిచాడు, 30 లక్షలు డబ్బు వచ్చింది, ఏదో పేదవాళ్ళకి ఏదో సహాయం చేశాడు. మిగతా వాళ్ళు బిగ్ బాస్ లో మిగతా వాళ్ళు చేశారు, ఆడారు, పోయారు, డబ్బు దోచుకొని పోయారు. ఇచ్చారా జనాలకి? ఇచ్చారా ఒకరైనా?
మరి ఆర్మీ కళ్యాణ్ ఇస్తాడా?
మరి వాళ్ళని రాలేదు మీరు ఇస్తాడు ఖచ్చితంగా. ఎవరు పోయినా కూడా దేశం సేవ కదా అది. ఏదో ఒకటి పోయా ఏ పని చేసినా దేశానికి ఉపయోగపడిందా లేదా అంతే.
అన్న. అందరు బిగ్ బాస్ లో గెలిస్తే ఇస్తున్నాను ఎవరు చెప్పలా, ఓన్లీ పల్లవి ప్రశాంత్ చెప్పాడు జనాలకి ఇస్తాను.
పబ్లిక్ సర్వీస్ చేశారు లేదా అంటే ఇప్పుడేంది జనాలకి ఇస్తా అంటాడు, ఇస్తాడు, మొత్తం తీసుకు ఇచ్చారుగా, కొంత ఇస్తే కాస్త వాళ్ళకి కావాలి కదా.
ఆర్మీ కళ్యాణ్ కూడా ఇస్తాడా?
సంవత్సరం అయింది ఏమి ఇచ్చాడన్న?
మిగతా వాళ్ళు మీరు దేనికి అడగలేకపోతున్నారు, మిగతా వాళ్ళు దేనికి అడగలేవు.
వాళ్ళు చెప్పట్లేదు జనాలకి ఇస్తాను
చెప్పలేకపోతే అంటే అంటే ఏమని అర్థం, ఇవ్వము మేము అంటే మిగతా బిగ్ బాస్ ఉండేవాళ్ళు మేము ఇవ్వము, మేమే దోచుకుంటాం, మా ఫ్యామిలీకి మేము వాడుకుంటాం అన్నారు కదా.
ఇప్పుడు నువ్వు రేపు పొద్దున వెళ్ళి మొత్తం డబ్బులన్నీ పేదలకు ఇస్తారని నువ్వే వాడుకుంటావుగా. నీలాంటి
చెప్పినోనికి ఎవరా?
ఇస్తారు, సగమైనా ఇచ్చారు కదా, పాపం వాళ్ళు కావాలి కదా, వాళ్ళకి ఎంత ఉండాలిగా. మొత్తం వాళ్ళు ఇచ్చేస్తే తప్పేగా. మరి మిగతా డబ్బు ఉన్న వాళ్ళని మిగతా యాక్టర్లు నువ్వెందుకు అడగలేవు?
అంటే సింపతి కోసం చెప్తున్నారా అన్న? సింపతి కోసం చెప్తున్నారా?
మరి సినిమా తీస్తే వాళ్ళు మాట్లాడతారు కదా, పేదవాళ్ళకి అంకితం ఇది, మీ అందరు ఫ్రీ ఇది. మరి ఇవ్వలేదు కదా తొక్క. సినిమా టికెట్ ఎక్కడ ఇచ్చారా ఫ్రీగా? సినిమా టికెట్ ఎవరు? లేదా సినిమా హీరో ఎవడైనా డబ్బు సంపాదిస్తే అది ఏమైనా ఇచ్చాడా? రైతులకు ఆదుకుంటా అంటాడు, పేదవాళ్ళకి ఇస్తా అంటాడు. ఇదిగో ఈ పిల్లడు పాపం, ఇదిగో ఈ అన్న ఎవరు, ఈ అన్న పాపం, ఈ అన్న కూడా బాధ ఇచ్చారా? ఇవ్వలేదు ఇవ్వలేదు అంటారు. మరి మిగతా వాళ్ళు అంటే భయం అనే కదా. సినిమా హీరోలను అడిగితే నేను కొడతారనే కదా. మీ ఇంట్లో దూరి, మీ ఇంట్లో ఉన్నా సరే దూరి కొమ్ముతారు అన్నమాట వాళ్ళు. అంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి ఆడతారు, ఎవరి దగ్గర డబ్బులు లేదు ఆడగతారు అంతే.
సార్ టాప్ 3 చెప్పన్నా.
టాప్ 3లో తనూజ ఉండే ఛాన్స్ ఉన్నాయి.
Top 3 అన్న.
Top 1 army Kalyan, top 2 Emmanuel, top 3 Tanuja, top 4 Demon Pavan,
Pawan Pawan
ఇప్పుడు మళ్ళీ Karnataka వాళ్ళు వద్దు అంటున్నావు, మరి తనూజాకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
top 5 Sanjana. నేను సపోర్ట్ అని చేయలేనా, ఉంటుందని చెప్తున్నానా?
టాప్ 3కి
ఏ నాకు
వద్దు అంటున్నావు, ఒక పక్కన సపోర్ట్ చేస్తున్నావు అంటే నీకు అమ్మాయిలు అంటే ప్రేమతో చేస్తున్నావు.
నాకు వద్దనే ఉంది, నాకు వద్దనే ఉంది, వస్తారు అది కదా బాధ,
ఏం మైకే
అదే.
మైకే.
వద్దనే ఉంది. ఇది.